ఐక్యమేవ జయతే, శ్రమయేవ జయతే, సత్యమేవ జయతే. తెలుగుదేశం జనసేన పార్టీల ఐక్య కార్యాచరణ వల్ల కలిగే రాష్ట్ర ప్రయోజనాల గురించి ప్రచారం చేయటమే ఐక్యమేవ జయతే. గడిచిన నాలుగున్నరేళ్లుగా రాష్ట్రం కోల్పోయిన సర్వతోముఖాభివృద్ధి గురించి ప్రతి ఓటర్కి వివరించి వారికి భవిష్యత్తుపై భరోసా కల్పించటమే శ్రమయేవ జయతే. తెలుగుదేశం జనసేన పార్టీల యొక్క ఐక్యతతో కూడిన శ్రమకి వాస్తవ రూపం చేకూర్చి ప్రజలకు మేలు చేసి ఆ సత్యాన్ని వివరించడమే సత్యమేవ జయతే. ఇట్లు రూపినేని కాంతి, తెనాలి నియోజకవర్గం.
V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.
Limited ఖాళీ స్థలాలు, స్థిరాస్తి తనఖాపై సులభ వాయిదా పద్ధతిలో రుణ సౌకర్యం. బంగారు ఆభరణాల తనఖా మరియు బంగారు ఆభరణాల కొనుగోలుపై గ్రాముకు అత్యధికంగా రుణ మరియు ఓవర్ డ్రాఫ్ట్ సౌకర్యం. సులభ వాయిదాల్లో తిరిగి కట్టే సౌకర్యం.
ప్రభుత్వం నుండి తెచ్చిన నిధులు వారి సొంత జేబుల నుండి ఇచ్చినవిగా కొంతమంది ప్రజాప్రతినిధులు భావిస్తున్నారని విమర్శించారు జనసేన పీఎస్సీ చైర్మన్ నాదెండ్ల మనోహర్. తెనాలి బోస్ రోడ్లోని నూకల రామకోటేశ్వరరావు కళ్యాణ మండపంలో జరిగిన తెనాలి నియోజకవర్గ దైవ సేవకుల సదస్సులో మనోహర్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. తొలుత మనోహర్ను దైవజనులు ఆశీర్వదించారు, ప్రత్యేక ప్రార్థనలు చేశారు. రాబోయే ఎన్నికలలో మనోహర్ విజయానికి భగవంతుడు సహకరించాలంటూ కీర్తనలు ఆలపించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పేద వర్గాలకి సమస్య ఎక్కడుందో తెలుసుకొని వాటిని పరిష్కరించేందుకు రాజకీయ నాయకులు ముందుకు రావాలని కోరారు. పవన్ కళ్యాణ్ నేను కలిసి నిర్ణయించుకుంది ప్రతి కులాన్ని మతాన్ని గౌరవించుకునేలా మా సిద్ధాంతం ఉంటుందన్నారు. పదవులు అంటే అలంకారప్రాయంగాను తమ జేబులు నింపుకునేలా ఉండకూడదన్నారు. కొల్లిపర మండలంలోని ఎస్సీ కాలనీల్లో రోడ్లు వేశాను. రక్షిత మంచినీటి పథకం తీసుకొచ్చింది ఈ ప్రాంతంలో ఫ్లోరోసిస్ వ్యాధిని నివారించేందుకే అన్నారు. కులాలకు, మతాలకు, పార్టీలకు అతీతంగా మీ అందరి సేవ కోసం నా ఇంటి తలుపులు ఎప్పుడు తీసే ఉంటాయన్నారు. అందరం కలిసి కష్టపడి పనిచేద్దాం, మన ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకుందాం అన్నారు మనోహర్. ఈ కార్యక్రమాన్ని కృష్ణ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఇంకా ఈ కార్యక్రమంలో ప్రభుదాస్, వరప్రసాద్, లూథర్ పాల్, యేసురత్నం, స్టీఫెన్ తదితరులు పాల్గొన్నారు. సభకు నిరీక్షణ జ్యోతి అధ్యక్షత వహించారు.
ప్రభుత్వం నుంచి తీసుకొచ్చిన నిధులు అదేదో మన సొంత జేబుల నుంచి ఇచ్చినట్టు భావన కొంతమంది రాజకీయ నాయకుల్లో కలుగుతూ ఉంటుంది. దానికి విరుద్ధంగా ఒక సామాన్యుడిలాగా మనం కూడా వాళ్ళతో పాటు కలిసి వాళ్ళ సమస్యలు తెలుసుకుని ఏ విధంగా ఆ కుటుంబానికి మనం అండగా నిలబడగలుగుతాం, ఏ విధంగా ఆ ప్రాంతానికి మనం మేలు చేయగలుగుతాం. నేనేం కాదను, ఇప్పుడు పెద్దలందరూ కూడా చెప్పినట్టు కొంతమంది ఒక ఎజెండా పెట్టుకుని మాట్లాడతారు, కొంతమంది ఒక ఎజెండా పెట్టుకుని రాజకీయాల్లోకి వస్తారు. దాని గురించి మీరు అధైర్యపడవసరం లేదు. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో మేము కొన్ని నిర్ణయాలు తీసుకున్నప్పుడు దేశం గురించి, రాష్ట్రం గురించి, మన ప్రజల గురించి మేము ఆలోచించినప్పుడు నిర్ ఏ మాత్రం వెనకడుగు వేయకుండా చాలా ధైర్యంగా మేము ప్రజల్లో నిలబడి ఒకే మాట అన్నాం, ప్రతి కులాన్ని మతాన్ని గౌరవించే ఒక సిద్ధాంతం మా పార్టీలో, జనసేన పార్టీలో ఉంటుంది. ఇంకెవరైనా బలమైన వ్యక్తులు వచ్చి దాన్ని వేరే విధంగా మార్చాలనో ఇబ్బంది పెట్టాలనో ప్రయత్నిస్తే మాత్రం మేము వాళ్ళతో కలిసి ప్రయాణం చేయం. ఎందుకంటే సమాజంలో ఇది చాలా అవసరం. ఒక ప్రజాస్వామ్యంలో ప్రతి మానవుడికి ఉన్న హక్కు, అదేవిధంగా ప్రతి రిలీజన్లో ఉన్న గొప్పతనాన్ని మనం ఆ ఔన్నత్యాన్ని ఇంకా పెంచే విధంగా మనం సహకరించాలి, కానీ ఒకరిని తగ్గించే విధంగా మాత్రం చేయకూడదు. ఆ స్వేచ్ఛ ప్రతి మానవుడిలోనూ ఉంది. మానవ జాతికి మనం ఆ స్వేచ్ఛ వదలాలి. ఏ రిలీజన్ ఆక వాళ్ళు ఆశ్రయించుకుంటారో ఆ రిలీజన్లో వాళ్ళు కష్టపడి ప్రయాణం చేసుకుంటారు, నేర్చుకుంటారు, చదువుకుంటారు. సమాజంలో ఉండాల్సిన మారల్ వాల్యూస్ ప్రతి రిలీజన్లో కూడా తీసుకెళ్తూ ఉంటారు. దాన్ని మనం చాలా రెస్పెక్ట్ఫుల్గా ఆదరించే విధంగా ఉండాలి. అంతేగాని పదవి అనేది ఒక అలంకరణప్రాయంగా, పదవి కేవలం వాళ్ళ స్వార్థం కోసం, పదవి అంటే హడావుడిగా పది రూపాయలు సంపాదించుకోవడం కోసం అనుకునే వ్యక్తులు మాత్రం ఈరోజు పొరపాటున కూడా రాజకీయ వ్యవస్థలో ఉండకూడదు. మొన్న పినపాడులో నేను పర్యటిస్తున్నప్పుడు అంటే నాకు ఎంత ఆశ్చర్యం కలిగించిందంటే, యువత బహుశా ఇరవై సంవత్సరాలు ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల లోపే ఉంటాయి. ఒక నలుగురు ఐదుగురు వచ్చి నాతో మాట్లాడుతున్నప్పుడు మీ వార్డులో ఏంటి ప్రధానమైన సమస్య నాకు చెప్పండి అంటే, మీకు తెలియదు ఏంటి సార్ అన్నారు. అది కాదు, చాలా రోజులు అయింది, ఒకసారి మాట్లాడుకుందాం సరదాగా. ఏం ప్రధానమైన సమస్య మీదంటే, మాకు బరియల్ గ్రౌండ్ లేదు సార్ అన్నారు. అంటే డెబ్బై ఐదు సంవత్సరాలు అయిపోయింది మనకి స్వాతంత్రం వచ్చి, ఇన్ని ప్రభుత్వాలు మారినాయి, ఇంతమంది ఎన్నుకోబడ్డాం, కానీ basic need of the people మనం అర్థం చేసుకోకపోతే, వాళ్ళు పడుతున్న ఇబ్బందులు, వాళ్ళు పడుతున్న కష్టాల గురించి మనం తెలుసుకోకపోతే, ఈ పదవులు, ఈ ప్రభుత్వాలు, ఈ ట్యాక్సులు ఇవన్నీ కూడా దేనికోసం అనేది మనం ఆలోచించాల్సిన సందర్భం. ఖచ్చితంగా ప్రజలు కోరుకునే విధంగా మనం పరిపాలించాలి. బరియల్ గ్రౌండ్స్ ఒక ప్రధానమైన ఇష్యూ. క్రిస్టియన్ ప్రాపర్టీస్కి ఈ రోజున ప్రొటెక్షన్ లేకుండా వెళ్ళిపోయింది. వైజాగ్లో, అంటే ఈ సంఘటన ఎందుకు చెప్తున్నా అంటే సందర్భాన్ని బట్టి మీకు తెలియాలి. వైజాగ్లో ఒక చర్చ్ ప్రాపర్టీని అక్కడ ఉన్న వైస్ వైసీపీ ఎంపీకి దారదత్తం చేస్తే దాన్ని వ్యతిరేకించి దాదాపు రెండు మీటింగ్ రెండు మూడు మీటింగ్లు నేను పవన్ కళ్యాణ్ గారు అక్కడ ఏర్పాటు చేసినప్పుడు పోలీసులు ఏ విధంగా ప్రవర్తించారో మీ అందరు చూశారు. మమ్మల్ని హోటల్ రూమ్ నుంచి బయటికి రానికుండా మూడు రోజులు నిర్బంధించారు. ఆ ప్రాపర్టీకి ఒక రోడ్డు వాస్తుకు విరుద్ధం అని చెప్పి అదే ఎంపీ ఆ రోడ్డు కూడా మూయిపించేశాడు ఈ రోజున. అంటే ఇంత దౌర్జన్యంగా వాళ్ళు వ్యవహరించుకుంటూ చర్చి ప్రాపర్టీనే తీసేసుకుని అక్కడ రియల్ ఎస్టేట్ ప్రాజెక్ట్ చేస్తున్నప్పుడు ఆ రియల్ ఎస్టేట్ ప్రాజెక్ట్కి రోడ్డు సోలో ఉందని చెప్పి ఒక రోడ్డునే వాళ్ళు మూయిపించేస్తే విశాఖపట్నం లాంటి నగరంలో ఏ విధంగా వీళ్ళు ముందుకెళ్తున్నారో మీకు తెలుసు. దాన్ని వ్యతిరేకిస్తూ నేను మా పార్టీ నాయకులు తీసుకెళ్లి ధర్నా చేద్దామని చూస్తే ఆ రోజు నన్ను కూడా అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్ తీసుకెళ్లారు. అంటే సమాజంలో పాలకులు అనేది నిజంగానే ఇందాక పెద్దలందరూ చెప్పినట్టు మనం ఎంత తగ్గుంటే అంత బెటర్. మనం భగవంతుడు నిజంగా మీకు ఇచ్చిన అవకాశాన్ని మీరు ప్రజల కోసం ఉపయోగించి, సేవా కార్యక్రమాల కోసం ఉపయోగించి, సమాజంలో మన వంతు మనం కృషి చేసి కొంతవరకు తోడ్పడితే ప్రతి కుటుంబంలో సంతోషం నింపే విధంగా మనం ఉపయోగపడతామనే భావన లేకపోతే ఈ దౌర్జన్యాలు, దాష్టికాలు ఊహించని విధంగా సమాజంలో కొత్త కొత్త వ్యసనాలు. సో దైవ మార్గంలో నడిస్తే ఎవరైనా ఈరోజు గంజా ఈ విధంగా ప్రతి పాన్ షాప్లోనూ ప్రతి గ్రామంలోనూ ఈ విధంగా విస్తరించగలుగుతారో చెప్పండి. ఈ వ్యసనాలకు అలవాటు చేసిన మన భావితరాలకి ఏ విధంగా మనం ఒక మెసేజ్ ఇవ్వగలుగుతాం? ఆలోచించండి. రేపటి రోజున మన దేశాన్ని నడిపించడానికి, మన పరిశ్రమలు నడవడానికి, మన విద్యా వ్యవస్థలు నడవడానికి మనందరం కలిసికట్టుగా ఒక కుటుంబంగా గర్వపడి కష్టపడి ముందుకెళ్ళే మనస్తత్వం ఏదైతే ఉందో ఈ వ్యసనాల వల్ల ఏ విధంగా చెడిపోతుందో మీ అందరికీ తెలుసు. నిజంగా అనేక ప్రాంతాల్లో కష్టపడి కొలకలూరు కానీ, నందివేలుగు కానీ మీరు చూశారు, చినరావూరులో, ఐతానగర్లో ఒకప్పుడు ఎంతమంది సాహిత్యవేత్తలు, ఎంతమంది కళాకారులు మన ప్రాంతానికి, ఎంతమంది చదువుకున్న వాళ్ళు రాష్ట్ర వ్యాప్తంగా గొప్ప పేర్లు తెచ్చుకున్నారు, ఎంతమంది అధ్యాపకులుగా, ఎంతమంది ఈ రోజున వీళ్ళంతా నా స్టూడెంట్స్ అని చెప్పుకుని గర్వపడే విధంగా మన చినరావూరులో, ఐతానగర్లో మన క్రిస్టియన్ కమ్యూనిటీ నుంచి ఎంతమంది పైకి వచ్చి కష్టపడి వాళ్ళ ఫ్యామిలీస్ నిలబెట్టుకున్నారు. ప్రతి ఎస్సీ కాలనీలో కొల్లిపర మండలంలో నూటికి నూరు శాతం సిమెంట్ రోడ్లు వేసి ఆ మండలం మొత్తం కూడా అందరినీ ఆదుకోవడానికి ఒక ప్రయత్నం చేశాం. రక్షిత మంచినీటి పథకం, దీనివలన ఒకళ్ళు ఓటేసారా ఓటేయలేదా అని కాదు కదా. ఆ రోజు వంద కోట్ల రూపాయలతోటి ప్రకాశం బ్యారేజ్ నుంచి పైప్ లైన్ వేసి తీసుకొస్తుంటే చాలామంది ఇది ఏం అవసరం మనకి తెనాల్లో అనుకున్నారు. త్రాగునీటి సమస్య ఉండదు తెనాల్లో అని అనుకున్నారు. ఎందుకంటే గతంలో మనకి పద్నాలుగు అడుగులకి మంచినీరు దొరికేది, ఇరవై అడుగులకే మంచినీరు దొరికేది, మనకు అవసరం ఏంటని భావించారు. కానీ ఈ రోజున ప్రతి ఇంట్లో కూడా మాకు కుళాయి కావాలి, మాకు కనెక్షన్ కావాలని ఎదురు ఎదురు చూస్తున్నారంటే ఎన్ని వందల రూపాయలు ఖర్చు పెట్టుకుని మనం బాటిల్ వాటర్ కొనుక్కుని మన కుటుంబాన్ని నడుపుకోగలుగుతాం. ఇది ప్రభుత్వం యొక్క బాధ్యత. ప్రభుత్వం ఆ విధంగా నిలబడాలి. కొల్లిపర మండలంలో కృష్ణానది పక్కన ఉన్నాం, మున్న మున్నంగి కానీ, వల్లభాపురం కానీ, తూములూరు కానీ, కొల్లిపర కానీ వీళ్ళందరూ కూడా ఆ రోజు వ్యతిరేకించారు, ఎందుకు మీరు ఇంత పెద్ద పెద్ద ట్యాంకులు కడుతున్నారు మా ఊర్లో అని. కానీ నల్గొండ జిల్లాతో పోలిస్తే ఫ్లోరోసిస్ ఇక్కడ అద్భుత చాలా భయంకరంగా ఉంది. ఆ ఫ్లోరోసిస్ నివారణ కోసం రక్షిత మంచినీటి పథకం చాలా అవసరం అని పది సంవత్సరాల క్రితం నేను ప్రారంభించినప్పుడు చాలా తక్కువ మంది దాన్ని ఆదరించారు. ఈరోజు ప్రతి ఒక్కరు కూడా ఆపి మరీ చెప్తున్నారు, మీ పుణ్యం అంటూ మేము మంచినీరు తాగలుగుతున్నాం అండి, మేము కొల్లిపర మండలంలో అని చెప్తున్నారు. ఒక ఎలక్షన్ కోసం పనిచేస్తే జరిగే పనులు కాదు ఇది. ఇది భావితరాల కోసం, భవిష్యత్తు కోసం, మన ప్రాంతం కోసం మనందరం కూడా ఇదే విధంగా అంకిత భావంతో కలిసి పనిచేద్దాం. ఈ రెండు మూడు విషయాలు నేను పంచుకోవడానికి మీ ముందుకు వచ్చాను. చాలా అదృష్టంగా భావిస్తున్నాను. ఎందుకంటే కృష్ణ గారు అన్నప్పుడు నేను అంత సీరియస్గా తీసుకోలేదు. కానీ పెద్దలు ప్రభుదాస్ గారు అన్నప్పుడు ఇరవై నాలుగు గంటలు నేను ఎప్పుడు కూడా ప్రజలకు అందుబాటులోనే ఉంటాను. మా తలుపులు ఎవరికి కూడా మూసిపోవు, ఎప్పుడు తెరిచే ఉంటాయి. తన మన అనే భావన లేకుండా కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా పనిచేస్తాను నేను. వీళ్ళు మనకు ఓట్లు వేసారా లేదా అనే విషయం ఎప్పుడు కూడా నేను ప్రస్తావించాను. ఎవరు వచ్చినా కూడా వాళ్ళని గౌరవించాలి. మన ప్రభుత్వంలో ఉన్నాం కాబట్టి మనం ఎంత చేయగలిగితే అంత చేయాలి.
సంక్షేమం చేయాలి, అభివృద్ధి కూడా చేయాలి. సంక్షేమం చేస్తున్నాం కదా అని అభివృద్ధిని మాత్రం మనం మానుకోకూడదు. అభివృద్ధిని మానుకుంటే ఈరోజు ప్రజలు ఎంత ఇబ్బంది పడుతున్నారో, విజయవాడ వెళ్ళడానికి మనకి ఎంత కష్టపడుతున్నాం, గుంటూరుకి వెళ్ళడానికి మన రహదారులు ఎంత అధ్వానంగా మారిపోయినాయి, ఎందుకు ఇన్ని యాక్సిడెంట్లు ప్రతిరోజు అవుతున్నాయి మన ప్రాంతంలో, దీనికి ఎవరు బాధ్యులని మనందరం కూడా ప్రశ్నించాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. ఒకటే కామన్ ఎజెండా మన ఇద్దరికీ కూడా, రాజకీయ నాయకులుగా, దైవ సేవకులుగా మనందరం కూడా ప్రతి ఒక్కరిని మోటివేట్ చేద్దాం, ఒక పాజిటివ్ మూమెంట్ తీసుకొద్దాం. నెగిటివ్ మూమెంట్ అవసరం లేదు. భవిష్యత్తు మనకి బాగుంటుంది, రాబోయే రోజుల్లో మంచి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేద్దాం, ఈ ప్రాంతాన్ని ఇంకా అభివృద్ధి చేద్దాం, మన బిడ్డలకు ఉద్యోగాలు తీసుకొద్దాం, రైతాంగాన్ని కాపాడుదాం, ఈ ప్రాంతానికి మనం చక్కటి రహదారులు వేసుకుందాం. విజయవాడ, గుంటూరు నగరాలతో పోల్చుకుంటే మన నియోజకవర్గం ఏ మాత్రం కూడా తక్కువ లేదు. ఆ విధంగానే మన వనరులు ఉన్నాయి. ఆ వనరులను మనం దయచేసి జాగ్రత్తగా ఉపయోగించుకుందాం. కష్టకాలంలో మీరందరూ కూడా నిలబడ్డారు, ఇది వాస్తవం. ఎందుకంటే మనకి రాజధాని లేని రాష్ట్రంగా ఈ ప్రాంతానికి అనేక ఇబ్బందులు కలిగినా కూడా మీకు రావాల్సిన నిధులు కూడా రాలేని పరిస్థితుల్లో కూడా మీరు కష్టపడి నిలబడ్డారు. ఆ సేవా కార్యక్రమం మాత్రం మీరు ఎక్కడ తగ్గలేదు. అదే విధంగా నిలబడండి, మేము మీకు అండగా నిలబడతాం. ప్రతి కార్యక్రమం మీరు చేసేది మిమ్మల్ని ప్రోత్సహించుకునే విధంగా, మీకు ధైర్యం నింపే విధంగా, మీ ద్వారా సమాజానికి మేలు జరిగే విధంగా మనందరం కూడా కలిసి పనిచేసుకుందాం అని మా తండ్రి గారి గురించి చాలామంది ప్రస్తావిస్తూ ఉంటారు. అదే నాకు చాలా తృప్తినిస్తుంది. ఎందుకంటే రాజకీయాల్లో నిజాయితీగా నిలబడిన వ్యక్తులు ఆయన ఒకళ్ళు. ప్రతి ఆస్తి ఇంట్లో అమ్మారు, ప్రతి ఎలక్షన్ కోసం నిలబడ్డారు, కానీ ఆయన జీవితం మొత్తం ప్రజల కోసమే నిలబడ్డారు ఆయన. అదే మా అందరికీ కూడా స్ఫూర్తిదాయకంగా ఆయన్ని గుర్తు చేసినప్పుడల్లా మేము భావించింది ఏంటంటే, ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసి మనం చూపించుకోవాలి. మనందరం కూడా మన శ్రమ, మన కష్టం, మన బిడ్డలకు సంబంధించిన డబ్బు అన్నీ తీసుకెళ్ళి మనం గతంలో హైదరాబాద్లో పెట్టాం. ఈ రోజు మనకి రాజధాని లేని రాష్ట్రంగా మనం మారిపోయాం. ఆ మార్పు తీసుకురావాలి. మన ప్రాంతాన్ని మనం అభివృద్ధి చేసుకోవాలి. ఈ ప్రాంతంలో మనకి రాజధాని ఉండాలి, అభివృద్ధి జరగాలి, సంక్షేమం కూడా ప్రతి కుటుంబానికి చేరే విధంగా మీతో పాటు నేను నిలబడతానని ఈ చక్కటి అవకాశం కల్పిస్తున్న మిమ్మల్ని అందరినీ కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తూ మరొకసారి మీతో కూడా నేను praise the Lord and hallelujah to you all. Thank you so much.
ఈ నియోజకవర్గం మీద మంచి అవగాహన వారికి ఉన్నది. మరి చక్కగా వారికంటే ముందు నాన్నగారు శ్రీ నాదెండ్ల భాస్కరరావు గారు పెద్దలు మన నియోజకవర్గానికి ఎనభై తొమ్మిదో సంవత్సరంలో ఎమ్మెల్యేగా ఎన్నికై చక్కటి పనులు చేశారు. ఆ తర్వాత మరి సారు రెండు సార్లు మన నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా అద్భుతమైనటువంటి పనులు మరి స్పీకర్ గారుగా ఉండి మరి ఎన్నో ఫండ్స్, ఆ పెద్ద ఆ రోడ్డు ఎక్స్టెన్షన్ చేయటం కానీ, మార్కెట్ బిల్డింగ్ కట్టడం కానీ, కృష్ణా జనాలని తెనాలి పట్టణానికి తరలించటం కానీ, కొల్లిపర రోడ్డు వేయటం కానీ, విఎస్ఆర్ కాలేజీ ముందు రోడ్డు, మరలా సబ్ రోడ్డు, ఇంకా చాలా చాలా సబ్ స్టేషన్స్, ఎన్నో ఎన్నో పనులు వారు వారి ద్వారా వారు స్పీకర్ గారుగా ఉండటం వలన మన నియోజకవర్గం మన నియోజకవర్గం మీద ఉన్నటువంటి అభిమానాన్ని ప్రతి ఒక్క మినిస్టర్ గారిని కలిసి వారితో మరి మన నియోజకవర్గ అభివృద్ధికి ఎన్నో పనులు చేశారు, ఎంతగానో కృషి చేశారు. ఒక్కసారి చప్పట్లు కొడతారా? ఈ నియోజకవర్గంలో మొట్టమొదటిగా దేవుడు ఏర్పరిచిన దైవ సేవకులైన మనలందరినీ ఆహ్వానించి మన ఆశీస్సులు కోరుకుంటున్న మనోహర్ గారిని, మనోహర్ గారి తండ్రి గారిని, వారి కుటుంబాన్ని, బిడ్డలని, వారికి అప్పగించిన బాధ్యతలన్నిటినీ కూడా ఆ దేవాది దేవుడు ఆశీర్వదించాలని మనసారా కోరుకుంటూ ఆ దేవాది దీవెనలతో వారు అంతకంతకు వర్ధిల్లి మన నియోజకవర్గ అభివృద్ధికి సహకరించాలని మనసారా కోరుకుంటూ.
తండ్రి గారు వారికి ఆ మనోహరమైన పేరు ఎలా ఆలోచించి పెట్టారో నాకు తెలియదు, కానీ అసలు ఆయన వ్యక్తిత్వం మనోహరమైంది, ఆయన పేరు మనోహరమైంది, ఆయన జీవితం మనోహరమైంది, ఆయన క్రియలు మనోహరమైనవి మనకు తెలుసు. ఆ నామ నామాన్ని సార్థకం చేసుకున్నవారు అయ్యగారు మనకు అందరూ తెలుసు. తెనాలి పట్టణం ఎలా డెవలప్ చేశారు భానుప్రసాద్ గారు చెప్పారు, మనం చూసాం. అంతకంటే ముఖ్యంగా మన రాష్ట్ర మరి స్పీకర్గా చేసి సమర్థవంతంగా నడిపించిన విధానం మనం మనం చూసాం. ఎందుకంటే మంచి జ్ఞానవంతులు వారు, సాత్వికులు, సమర్థవంతులు, మరి ఎలా నడిపించాలో తెలిసినటువంటి అందరితో మంచిగా ఉంటూ మరి క్యాపబుల్ హ్యాండ్గా ఉండి సమర్థవంతంగా స్పీకర్ పనిచేసినటువంటి వ్యక్తి ఆయన. కనుక అలాంటి వ్యక్తులు మన నాయకులు ఉండటం మనకు ఎంతైనా ఆశీర్వాదకరం. వారిని, మంచి హృదయం కలిగిన వారిని, మంచి మనసు కలిగిన వారిని దేవుడు గొప్పగానే ఆశీర్వదిస్తాడు పిల్లలు. కనుక అలాంటి వ్యక్తిగా మనోహర్ గారు మన మధ్య ఉన్నారు. ఆయన గత చరిత్ర మనకు అందరికీ తెలుసు. కానీ మరి భవిష్యత్తులో కూడా మరి ఉన్నతమైన స్థితిని దేవుడు ఆయన కలుగు చేయాలని మనం అందరం ప్రార్థన చేయాలి. మరి.
మీకు ఒక్క మాట చెప్తున్నాను, ఇప్పుడు తెలుగుదేశం జనసేన రెండు పొత్తుతో ఇక్కడ పోటీ చేస్తూ ప్రభుత్వాన్ని స్థాపించబోతున్నది. ఏ చెప్పలు కొట్టలేరా? ఖచ్చితం, అందుట్లో సమస్య లేదు.
ఇప్పుడు దైవజనులమైన మనందరము మన ఇంటి తలుపులు మనోహర్ మనోహర్ గారికి తెరిస్తే, మన ఇంటి తలుపులు తెరిస్తే రేపు మనందరి కోసం ఆయన ఇంటి తలుపులు తెరిచే ఉంటాయి. అవి ఎప్పటికీ మూయబడవు. అయితే ఇప్పుడు మన తలుపులు తెరవాలి. ఒక నిర్ణయానికి వచ్చాను. ఎందుకంటే ఇసికిపోయి ఉన్నాం గనక, ఎన్నో నష్టాలు అనుభవించాము గనక, ఎన్నో కష్టాలు అనుభవించాము గనక ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రతి నియోజకవర్గానికి తిరిగి మా ఐఎన్ఏ డయాసిస్ తరపున ఈ కూటానికి ఎవరైతే నిలబడ్డారో వారందరికీ బహిరంగంగా సపోర్ట్ చేయబోతున్నాను. రహస్యమేమీ లేదు, బహిరంగంగా సపోర్ట్ చేయబోతున్నాను. పర్మిషన్ కూడా తీసుకున్నాను మా డయాసిస్లో. ఈసారి నేను ఈ పని చేయబోతున్నాను, మీరు నన్ను అబ్జెక్షన్ పెట్టడానికి వీల్లేదంటే వాళ్ళు కూడా నాకు పర్మిషన్ ఇచ్చేశారు. కనుక నేను ఒకటే మీకు జ్ఞాపకం చేస్తున్నాను, తెలుగుదేశం జనసేన ఈ అభ్యర్థుల ఈ అభ్యర్థులను మనం గెలిపించుకుందాం ఈసారి. ఈ ఒక్కసారికి మీరు ఆలోచించండి. తర్వాత మరలా మనందరికీ వారి మీద మక్కువ, వారందరి మీద వారందరి మీద మరలా మనకి ఒక గొప్ప మంచి అభిప్రాయం కలుగుతుంది.